తమలపాకులు ఎందుకో తెలుసా అండి? రేపు వచ్చేసి హనుమాన్ జయంతి అండి. అందుకోసమే ఈ తమలపాకు దండ కుట్టాలనుకుంటున్నాను. తొలి రాశి వాళ్ళు ఉండేవాళ్ళు వేస్తే చాలా మంచిదంటండి. మా అత్తది కూడా తొలి రాసేనండి, అత్త ఇంట్లో వేస్తుంది. ఇది వచ్చేసి కుడతానండి దండ. సింధూరం అండి, దానికి పేరు రాయడానికి శ్రీరామని. సూది దారం అండి, పసుపులో కడిగి పసుపులో అద్ది దారం తీసుకున్నాను. ఇవి కూడా పసుపు నీళ్ళండి, పసుపులో నా నానబెట్టేసాను అనమాట ఆకులు నేను. ఇవి వచ్చేసి పదకొండు ఆకులు తీసుకున్నానండి. రెండు రెండు మాత్రగా రెండు కలిపి కుడుతున్నాను అనమాట. చాలా మంచిదంటండి. మన మనసులో అనుకొని తులరాశి వాళ్ళు వేస్తే చాలా మంచిదంటండి. రేపు అనుకోనివన్నీ జరుగుతాయంటండి. పదకొండు ఆకులు తీసుకున్నానండి, అన్నీ రెండు రెండు అండి. లాస్ట్ కోట్ సింగిల్ మధ్యలో కుట్టేకి ఇది. ఇదిగోండి దారం తీసుకున్నాను. రేపు తప్పకుండా తొలిరాశి వాళ్ళు ఉండే వాళ్ళు మాత్రము తమలపాకు దండ వేయండి. మీరు మనసులో అనుకోండి, అనుకోని కోరికలన్నీ నెరవేరుతాయంట. చూడండి, ఫస్ట్ ఈ సూదికి ఇట్లా తీసుకున్నానండి. మళ్ళీ సూది మధ్యలో నుంచి సమానంగా తీసుకొని మళ్ళీ ఇట్లా అంతేనండి. చాలా ఈజీ అండి కుట్టేది. ఆయనకి ఎంతో ఇష్టమైన రోజు అండి, శనివారం రోజే వచ్చింది హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి రోజు మనం తప్పకుండా ఇలా మనము వేసే అంటే తులరాశి వాళ్ళే కాదండి, ఎవరన్నా వేయచ్చు. కానీ ఆ రాశి వాళ్ళు వేస్తే చాలా మంచిదంటండి. అనుకోండి ఇవన్నీ బాగా జరుగుతాయంటండి. వాళ్ళకి ఏమనుకుంటే అది జరుగుతుందంట. ఇప్పుడు వచ్చేసి ఈ సింగిల్ ఆకు ఉంది కదండి, దీన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు శ్రీరామని అత్త పొద్దున్న రాస్తుందండి. పొద్దున్నే ఫైవ్ కల్లా వేస్తానని చెప్పింది. అందుకే ముందే కుట్టి పెట్టిండు దండ, పొద్దున్న నేను రాసి వేస్తాను అని చెప్పిందండి. అందుకే దండ మాత్రం నేను కుట్టి పెడుతున్నాను.
చూడండి ఎంత నీట్గా ఇలా కుట్టేసానండి. చిన్నదండి ఫోటోను, అందుకోసం చిన్న దండ కుట్టానండి. ఇంట్లో కదా వేయడానికి సరిపోతుంది. ఇక్కడ రాసేదండి శ్రీరామ్ శ్రీరామ్ అని రాయొచ్చు. ఇక్కడ మనం బొట్టు పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి శ్రీరామ్ అని రాసి ఇక్కడ దండ వేయడానికండి. ఆకులన్నీ బాగా పసుపు నీళ్ళలో కడుక్కొని బాగా నీట్గా వేసుకుంటే మంచిదండి మనకి కూడాను. ఇది వచ్చేసి రేపు మనం సాయంత్రము గుడిలో వేస్తాడన్నాడండి. రేపు పొద్దున కుట్టమన్నాడు దండని. ఇదేమో ఇంట్లో వేయడానికి. అత్తది తొలిరాసేనండి, మా వారిది కూడా తొలిరాసేను. అందుకని ఇద్దరు వేస్తామని చెప్పారనమాట. అందుకోసమే దండ తయారు చేస్తున్నాము. అంటే ఎవరైనా వేయచ్చండి, ఆయనకి ఎంతో ప్రీతికరమైనది కదండి ఇది. ఆకులు తమలపాకులు అంటే ఆయనకు అంత ఇష్టం అంటండి. ఎవరన్నా కూడా వేయచ్చు. తప్పకుండా మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని. అదండి సింధూరం కూడా తెప్పించానండి. ఈ సింధూరం కూడా ఆల్రెడీ వాళ్ళే రెడీ చేసి ఇచ్చారండి. సింధూరం కలిపి పెట్టింది మేము చూడండి. మనము పుల్లకి కొంచెం కాటన్ అనుకోనన్నా రాయొచ్చండి, చేత్తోనన్నా రాయొచ్చు, మన ఇష్టం అది. నీట్గా రావాలంటే కొంచెం కాటన్ కొంచెం అగ్గిపుల్లకి కానీ ఏంటికన్నా కానీ మనం కొంచెం ఇట్లా చేసి రాసినా కూడా అందంగా ఉంటుందండి. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే నా ఛానల్ని. జై హనుమాన్. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి ముందే.